నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. జత వెతికే హృదయానికి ఆరవ భాగం. ఆనంద ఉలిక్కి పడింది అర్జున్ కంఠం అంత దగ్గరగా వినిపించేసరికి. ఆమె గుండె అరికాళ్లలోకి జారిపోయిందేమో అనిపించింది. చేతిలో ఉన్న పుస్తకం జారి అర్జున్ పాదాల దగ్గర పడింది. మంచి రొమాన్స్లో మునిగిపోయావా? అర్జున్ మాటలు కొంటెగా వినిపించి కంగారుగా తాను నిలబడిన ర్యాక్ వైపు చూసింది. పైన రొమాన్స్ అన్న బోర్డు చూడగానే ఆమె గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టు అయింది. అతని చూపు పుస్తకం మీద పడగానే గబుక్కున వంగి పుస్తకాన్ని తీసుకుని అతనికి కనిపించకుండా దాచాలని ఆమె ప్రయత్నం. కానీ అర్జున్ వేగాన్ని అందుకోలేకపోయింది. ఆమె కంటే ముందు అతను కింద పడిన పుస్తకాన్ని తన చేతుల్లోకి తీసుకుని ఆమెకి ఇవ్వబోతూ ఆమె తన చేతుల్లో నుంచి లాక్కోవడానికి ప్రయత్నించడంతో ఆమెని కవ్విస్తున్నట్టుగా పుస్తకాన్ని కొంచెం పైకెత్తి పట్టుకున్నాడు. ఆమె తన మడమలని ఎత్తి నిలబడి అందుకోవడానికి ప్రయత్నించింది. అర్జున్ ఇంచుమించుగా ఆరడుగులు పొడవుంటాడు. ఆమె కన్నా సుమారు అరడుగు ఎక్కువ. అందులోనూ తన చెయ్యి పైకి చాచడంతో ఆమెకి అందలేదు. ఎలాగైనా అందుకోవాలన్న ఆతృతలో అతని దగ్గరికి జరిగి తన ఎడమ చేతిని అతని భుజంపై వేసి మరింత పైకి తన కుడి చేతిని చాచి పుస్తకాన్ని అందుకోవడానికి ట్రై చేసింది. బ్యాలెన్స్ కుదరక తూలి అతని మీద పడింది. నీజర్క్ రియాక్షన్లా అతను ఆమెని తన ఎడమ చేత్తో నడుము చుట్టూ చెయ్యి వేసి పట్టుకున్నాడు. మర్యాదగా బుక్ ఇవ్వండి. అతని చేతుల్లో గింజుకుంటూ ఎలాగైనా ఆ పుస్తకాన్ని అందుకోవాలన్న ఆత్రంలో తను అతనికి మరింత దగ్గరగా జరిగి అతని ఊపిరి స్తంభించిపోయేలా చేస్తోందని ఊహించలేదు. ఒక్క నిమిషం అంటూనే అర్జున్ ఆమె కదలకుండా ఆమె నడుమును బిగించి పట్టుకున్నాడు. ఆమె మెత్తని శరీరం అతని వ్యాయామం అలవాటైన కరుకు శరీరం మీద తెస్తున్న ఒత్తిడికి అతనికి చెమటలు పట్టేశాయి. పరిస్థితిని అంతవరకు తెచ్చినందుకు తనని తానే తిట్టుకున్నాడు. అప్పుడు స్పృహలోకి వచ్చిందామె. ఒక్కసారిగా ఉలిక్కిపడి అతని దూరంగా తొయ్యడానికి అతని ఛాతి మీద తన చేతులను ఆనించింది. అతని గుండె సవ్వడి తన గుండె చప్పుడుతో సమానంగా కొట్టుకోవడం గమనించి ఆశ్చర్యంగా అతని కళ్ళలోకి చూసింది. అతను అతి మెల్లగా ఆమెని వదిలేశాడు. గొంతు చిన్నగా సవరించుకుంటూ చేతిలోని పుస్తకం వైపు యథాలాపంగా చూసి ఒక్క క్షణం ఆశ్చర్యపోయి అంతలోనే గట్టిగా నవ్వడం ప్రారంభించాడు.
తన చీర సవరించుకుంటూ తల వంచుకుని నిలబడిన ఆనంద ఆ శబ్దానికి తలెత్తి చూసింది. తెల్లని పళ్ళవరుస కనిపించేలా తలెత్తి నవ్వుతున్న అతన్ని చూసి ఒక నిమిషం మైమరిచిపోయి నిలబడిపోయింది. నవ్వినప్పుడు అతని కళ్ళు చిన్నవవ్వడం తమాషాగా అనిపించింది ఆమెకి. వంట చేయడం ఎలా? ఈ పుస్తకమా అంత రహస్యంగా చదువుతున్నావు? నవ్వుతూనే ఆమె మొహం ముందు ఆ పుస్తకాన్ని అటూ ఇటూ ఊపుతూ అడిగాడు. అంతవరకు తమ మధ్య ఉన్న ఆ రొమాంటిక్ మూడ్ చెల్లాచెదురు కాగా ఆమె ఉక్రోషంగా అతని చేతిలో నుంచి ఆ పుస్తకం లాక్కుని విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తను తన డెస్క్ దగ్గరికి చేరుకున్నాక కూడా నవ్వుతూనే ఉన్నాడు అర్జున్. తనని వేళాకోళం చేస్తున్న అతని వైపు కొరకొరా చూస్తూ, నేను ఈ బుక్ ఇంటికి తీసుకువెళ్ళాలి చెప్పింది ఆనంద భైరవి. అతను రిజిస్టర్ ఆమె ముందు పెట్టి సంతకం చేయమన్నాడు. బుక్ నెంబరు పేరు ఎంట్రీ వేశాక ఆమె సంతకం పెట్టాక డేట్ వేశాడు. డిపాజిట్ కట్టాలి, ఎంత కట్టాలో చెప్తూ అన్నాడు. ఆమె పర్సు తీసి డబ్బులు ఇవ్వగానే అతను రిసీట్ రాసి ఇచ్చాడు. నువ్వు మెంబర్వి కనుక ఎన్ని బుక్స్ అయినా నెలకి తీసుకుని వెళ్ళొచ్చు, కానీ ఒక బుక్ నీ దగ్గర పది రోజుల కన్నా ఎక్కువ ఉండకూడదు, ఫైన్ పడుతుంది. ఒకసారి ఒక బుక్ మాత్రమే. ఆమె చేతిలోని బుక్ చూస్తూ నవ్వకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ అన్నాడు. ఆమెకి ఒళ్ళు మండింది. కానీ అర్జున్కి ఏదైనా అనాలంటే ఆమెకి భయం, ఎందుకో తెలీదు. అతని చూపులు తన అణువణువును తాకుతున్నట్టుగా ఉండి ఆమెలో విచిత్రమైన ప్రకంపనలు సృష్టిస్తూ ఉంటాయి. అది ఆమెకి కొత్త, ఇంతవరకు ఎప్పుడూ ఎరగని అనుభూతి. అందుకే అతనంటే భయం. అతనికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని ఎప్పుడో నిర్ణయించుకుంది. అందుకే త్వరగా అతను చెప్పిన ఫామ్ ఫిల్ చేసి త్వరగా అక్కడి నుంచి పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది. ఆ కంగారులో తన పర్సు చేతిలో నుంచి జారిపోవడం గమనించలేదు ఆనంద. ఆమె వెళ్ళిన పది నిమిషాలకి చూశాడు అర్జున్. చిన్నగా నిట్టూర్చాడు. ఆమె ఇంటి తాళాలు తన పర్సులో ఉండడం గమనించాడతను ఇందాక. ఆమె వెనక్కి రావడం అతనికి ఎందుకో ఇష్టం లేకపోయింది. ఆమె స్పర్శ ఇంకా తన ఒంటిని అతుక్కున్నట్టే ఉంది. ఆమె రాకతో తన జీవితం తలకిందులైనట్టుగా అనిపించింది అతనికి. శివం తాతగారిని తలుచుకుని కుర్చీలో నుంచి లేచాడు. సురేందర్ని అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశాడు. ఎప్పుడైనా అర్జున్ బయటికి వెళ్ళవలసి వచ్చినప్పుడు సురేంద్ర అతని రీప్లేస్మెంట్. ఫోన్ చేసిన ఐదు నిమిషాలకి అక్కడ ఉన్నాడతను. చిన్న పని ఉందని చెప్పి బయటికి వచ్చాడు అర్జున్.
సురేంద్రని పంపకుండా తను ఎందుకు బయలుదేరాడో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు అతనికి. తన గొయ్యి తానే తవ్వుకుంటున్నాడనిపించింది ఆ మధ్యాహ్నపు ఎండలో. జేబులో పెట్టుకున్న ఆమె పర్సుని ఒకసారి తడిమి చూసుకుని తాను మర్చిపోలేదని కన్ఫర్మ్ చేసుకున్నాక బయలుదేరాడు అర్జున్. ఆమె ఈసరికి ఇంటికి చేరుకుని పర్స్ కోసం వెతుకుతూ కంగారు పడిపోతూ ఉంటుందని అనుకున్నాడు. తనని ఆ సమయంలో అక్కడ చూస్తే ఆమె రియాక్షన్ ఊహించుకోగానే అతని అందమైన మొహం నవ్వుతూ నిండిపోయింది. మధ్యాహ్నం కావడంతో వీధులన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. ఇళ్లలో నుంచి టీవీ శబ్దాలు వినిపిస్తున్నాయి. అతని అడుగులు ఆనంద ఇంటివైపు చకచకా పడుతున్నాయి. ఆమె బంగ్లా కొంచెం ఐసోలేటెడ్గా ఉంటుంది. ఆ వీధి మొదట్లో ఒక పాడుబడిన పెంకుటిల్లు ఉంటుంది. ఆ ఇంటికి ఆనుకుని పెద్ద రావి చెట్టు, ఆ చెట్టు చుట్టూ సిమెంట్ చప్టా ఉంటాయి. అతను అంత దూరం నుంచే సగం కూలిన ఆ పెంకుటింటి దగ్గర ఒక నలుగురు వ్యక్తులు గుంపుగా నిలబడి ఎవరికోసమో ఎదురు చూడడమో ఎవరినో వెతకడమో చేస్తున్నారని వెంటనే గ్రహించాడు. అతని గుండె ఒక్క క్షణం ఆగి కొట్టుకుంది. వాళ్ళు ఎవరో కూడా ఇట్టే తెలిసింది అతనికి. వారిలో అందరిలోకి పొడవుగా సన్నగా ఉన్నవాడు పంచాయతీ ప్రెసిడెంట్ చిన్న కొడుకు రమేష్. మిగిలిన ముగ్గురు అతని స్నేహితులు సాయి, బంగారు, చిన్ని. ఆ నలుగురు ఎలాంటి వారో ఊళ్ళో అందరికీ తెలుసు. వారికి సాధారణంగా ఎవరూ ఎదురు వెళ్లరు. ఒకసారి మాళవిక జోలికి వచ్చిన రమేష్ని చిత్తుగా తన్ని పంపించాడు అర్జున్. అప్పటి నుంచి అర్జున్కి మాళవికకి దూరంగా ఉండడం మొదలుపెట్టారు. ఆనంద ఆసరికే ఇంటికి చేరుకుని ఉంటుందని అనుకున్నా ఎందుకో అతని మనసు వాళ్ళు ఆమె కోసమే వెతుకుతున్నారు అని చెప్తోంది. అతను రావి చెట్టు దగ్గరికి రాగానే ఒక గాజుల చెయ్యి అతన్ని చటుక్కున చెట్టు వెనక్కి లాగింది. అతను తూలి చెట్టుకి అతుక్కుపోయి నిలబడిన శాల్తీ మీద పడ్డాడు. నుదురు చెట్టు మానికి కొట్టుకోవడంతో చిన్నగా అరవబోయిన అతని నోటిని చేత్తో గట్టిగా అదిమింది ఆ చెయ్యి. అర్జున్ ఒకసారి తల విదిలించి నక్కి నిలబడిన ఆ ఆకారాన్ని చూడగానే నుదురు రుద్దుకున్నాడు. ఈ అమ్మాయి ఒక్క పని కూడా సవ్యంగా చెయ్యలేదని తేలిపోయింది అతనికి. అతను ఆనందని అక్కడే ఉండమని సైగ చేసి చాటు నుంచి బయటికి రాబోయాడు. ఆమె అతన్ని ఆపేసింది. వాళ్ళు అక్కడ వెతికాక రాబోయేది ఇక్కడికే, you fool అని పళ్ళ బిగువున అంటూ ఆమెని నిశ్శబ్దంగా నిలబడమని చెప్పి అతను వారి దగ్గరికి నడిచాడు. ముందుగా చిన్నా చూశాడు అర్జున్ని. ఒక్క అంగలో తన స్నేహితుల దగ్గరికి చేరుకుని వారిని హెచ్చరించాడు. అతన్ని చూడగానే వాళ్ళు అక్కడి నుంచి జారుకున్నారు. అక్కడ నుంచి దూరంగా వెళ్లేదాకా అక్కడే నిలబడ్డాడు అర్జున్.
వాళ్ళు కనుమరుగయ్యాక ఆనందని బయటికి రమ్మని పిలిచాడు. ఆమె నెమ్మదిగా బయటకు వచ్చింది. చెమటతో తడిసిన చీర ఆమె శరీరానికి అతుక్కుపోయింది. నుదుటి మీద ముంగురులు చెమటికి తడిసి అతుక్కుపోయాయి. ఆమె చేతులు ఇంకా వణకడం గమనించాడతను. ఆమె అజాగ్రత్తకి గట్టిగా తిట్టబోయి తన నోటిని అదుపు చేసుకున్నాడు అర్జున్. నిజమే, మిట్ట మధ్యాహ్నం రోడ్ మీద ఒంటరిగా ఎందుకు వెళ్తున్నావు అని ఆమెని గట్టిగా ఎలా అడగగలడు? అది ఎంత అర్థరహితంగా ఉంటుంది. సమయానికి తను ఇటు రాబట్టి సరిపోయింది. లేకపోతే ఆమె పరిస్థితి ఏమై ఉండేది? వెళ్దామా? మృదువుగా అడిగాడు. ఆమె గబగబా తల ఊపి అతని పక్కనే అడుగులు వేయసాగింది. బంగ్లాకి చేరుకునే వరకు ఇద్దరూ మాట్లాడుకోలేదు. గేట్ తీసి లోపలికి వెళ్ళాక పర్స్ కోసం చూసింది. కనిపించలేదు. కంగారుగా తన కొంగు దులిపింది. బుక్ మధ్యలో చూసింది. ఎక్కడా లేదు. ఆమెకి ఏడుపు వచ్చినంత పనైంది. ఇప్పుడెలా? తడబడుతూ అర్జున్ వైపు చూసింది. అతను చేతులు కట్టుకుని వరండా స్తంభానికి ఆనుకుని నిలబడి ఆమెనే గమనిస్తున్నాడు. తన వైపు అలా బేలగా కళ్ళలో నీటితో చూస్తుంటే హృదయం ద్రవించిపోయింది అతనికి. ఆమెకి ఏ కష్టం రాకుండా తన కౌగిలిలో బంధించి తన గుండెలను దాచుకోవాలనిపించింది ఆ క్షణంలో. ఆ ఆలోచనని బలవంతంగా అదుముకుని ఆమె పర్స్ జేబులో నుంచి తీసి ఆమె చేతికి అందించాడు. ఆ సమయంలో అతను అక్కడికి ఎందుకు వచ్చాడో అర్థమైంది ఆమెకి. Thanks చెప్పాలని కూడా తోచలేదు ఆమెకి. పర్స్ అందుకుని వెనక్కి తిరిగింది. ఆమె తలుపు తాళం తీసి అతన్ని లోపలికి రమ్మన్నట్టుగా సైగ చేసింది. లేదు, వెళ్ళాలి. లైబ్రరీలో సురేంద్రని ఉండమని నేను ఇలా వచ్చాను. జాగ్రత్తగా గేట్ లాక్ చేసుకుని డోర్ లాక్ చేసుకో. నేను బయలుదేరుతాను. అవసరమైతే నాకు కాల్ చేయి, భయపడకు అని ఆమె అతను చెప్పినట్టు చేసేదాకా రోడ్ మీద నిలబడి ఆమె మెయిన్ డోర్ వేసుకున్నాక అప్పుడు బయలుదేరాడు. పైన కిటికీలో నుంచి చకచకా నడిచి వెళ్ళిపోతున్న అర్జున్ని చూస్తూ ఉండిపోయింది ఆనంద. ఆమె కళ్ళు ఆగకుండా వర్షిస్తున్నాయి. ఎందుకో ఆమెకే అర్థం కాలేదు. అతను కంటికి దూరం అవ్వగానే కిటికీకి ఆనుకుని అలా చాలాసేపు నిలబడిపోయింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్ని వినండి. అలాగే ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.